ఎరుకల కులస్తులను ఎస్టీ జాబితాలో చేర్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని Telangana minority finance corporation chairman Obaidullah Kotwal అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ వద్ద ఎరుకల ఆత్మగౌరవ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏకలవ్యుడి విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు.
సందర్భంగా స్వాతంత్రం తర్వాత భారతదేశంలో సమాజ మార్పు, సమాజ నిర్మాణం కొరకు, పేదల విముక్తి కొరకు చేసిన పోరాటంలో ఈరోజు జాతి
కాంగ్రెస్ పార్టీ ఎరుకల కులస్తుల అభ్యున్నతికి, అభివృద్ధికి సహకరిస్తుందని వెల్లడించారు. కార్యక్రమంలో టీపీవైఎస్ అధ్యక్షులు లాల్కోట శ్రీనివాసులు, నాయకులు తిరుపతి కృష్ణ, మహబూబ్నగర్ పురపాలక చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్, నాయకులు శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏకలవ్య గారి పోరాట పటిమ ఈ సమాజ మార్పులో అట్టడుగున ఉన్న జాతిని ఈ సమాజంలో గుర్తించాలి, సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని చెప్పి పోరాటం చేసి ఆయన చేసిన త్యాగం నిజంగానే గొప్పది. ముఖ్యంగా భారతదేశంలో ఎరకలు అనే పదం అనేది కేవలం మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉంది తప్ప మిగతా రాష్ట్రాల్లో చిన్న జాతి అని పిలిచేవారు. ఇందిరాగాంధీ గారు దాన్ని గుర్తించి భారతదేశ స్వాతంత్రం వచ్చింది, ఈరోజు రాజకీయ పాలన పోయింది, రాజ్యాలు మనం ఛేదించుకున్నాం, స్వాతంత్రం వచ్చింది, బ్యాంకు జాతీకరణ చేసాము. అయినా ఏ జాతి అయితే ఏ జాతి కొరకైతే స్వాతంత్రం ఆ జాతికి ఏం చేయలేదని చెప్పి ఉద్దేశంతో ఎరుకల సమాజాన్ని గుర్తించి అటువంటి వాళ్ళను ఎస్టీ జాబితాలో, షెడ్యూల్ ట్రైబ్ జాబితాలో చేర్పించి వాళ్ళను కూడా సమాన హక్కులు కలిగించే విధంగా ఈ రాజ్యాంగాన్ని ఏర్పరిచిన దినం ఈ రోజున. దాని
ఈరోజు మహబూబ్నగర్ గ్రీన్ పార్క్ మహబూబ్నగర్లో ఏకలవ్యుని విగ్రహం దగ్గర ఎరుకల ఆత్మగౌరవ జెండా పండుగ ఘనంగా జరిగింది. మరి ముఖ్య అతిథులు Congress party state minority chairman Obaidullah Kotwal గారు, మరి అదేవిధంగా మున్సిపాలిటీ చైర్మన్ ఆనంద్ గారు, మరి నాతో మా ఎరకల కుటుంబకులు సోదరులు, మరి అదేవిధంగా బీసీ నాయకులు, రజాక సంఘం రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మల్లేషు, మిగతా మహిళా సోదరులు, మరి పురుషోత్తం గారు రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా నా మహిళా సోదరులు, ఎరకల జాతి మహిళా సోదరులు అందరికీ పేరు పేరున తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు 1956 నుంచి 76 వరకు ఎరుకల అమర వీరులు వాళ్లకు ముఖ్యంగా జోహార్లు అర్పిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు చేసిన ఫలితమే మేము ఈరోజు ఈ జెండాని ఆవిష్కరిస్తున్నాము. మరి విద్యా ఉద్యోగ ఆర్థికంగా చాలా ఎదిగినాము. రాజకీయంగా కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, టీచర్స్ ఉద్యోగాలు చాలా బ్యాంకులు కానీ, అటెండర్లు కానీ ఎదిగినాము. ఈ రిజర్వేషన్ వల్లనే ఎదిగినామని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మీడియా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.